YSR Congress party MLA Roja Janasena అధినేత పవన్ కళ్యాణ్ కు దిమ్మదిరిగే కౌంటర్లు వేశారు. ఎన్నికల వేళ టీడీపీ ఇచ్చిన హామీల అమలుపై కాటమరాయుడు మాట్లాడకపోవడం ఏంటని రోజా అన్నారు. సోమవారం నాడు విజయవాడలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆమె పవన్ కళ్యాణ్ తో పాటు చంద్రబాబుపై కూడా నిప్పులు చెరిగారు. ఎన్నికల సమయంలో అన్లిమిటెడ్ హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే చంద్రబాబు గజనీలాగా మర్చిపోయారని ఆమె ఎద్దేవా చేశారు. రుణమాఫీ, గృహాలు, చేనేత పార్కుల ఏర్పాటుపై ప్రభుత్వం వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలని రోజా డిమాండ్ చేశారు. మహిళల పట్ల చంద్రబాబుకు చిత్తశుద్ధి లేదని ఆమె అన్నారు. చేనేతలకు నేనే బ్రాండ్ అంబాసిడర్ అంటున్న పవన్ కళ్యాణ్ చేనేతల సమస్యలపై ఎందుకు స్పందించడం లేదని రోజా ప్రశ్నించారు. కాటమరాయుడు సినిమా రిలీజ్ సందర్భంలో తాను కాటన్ రాయుడునని పవన్ పబ్లిసిటీ చేసుకున్నారని రోజా గుర్తు చేశారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ మాటిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి మాటిచ్చినట్లేనని, మాట తప్పరు మడమ తిప్పరని ఆమె అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.